శ్రీదేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు వేద మంత్రాలకు మూలరూపిణి, శక్తి స్వరూపం శ్రీ గాయత్రి దేవిగా పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ వాసవి అమ్మవారు భక్త జనావళికి దర్శనమిచ్చారు. వాసవి ధాములో శ్రీ గాయత్రి దేవి ఐదు ముఖాలతో అత్యంత సుందరంగా భక్తులకు దర్శనమివ్వగా, భక్తులు పోటీపడి అమ్మవారిని దర్శించుకొని తరించారు. ఆలయ ప్రధాన అర్చకులు మణికంఠ శర్మ వేద మంత్రోచ్చరణలు, భక్తుల జయజయధ్వానాల నడుమ అమ్మవారికి విశేష పూజలు చేశారు. శ్రీదేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు వేద మంత్రాలకు మూలరూపిణి, శక్తి స్వరూపం శ్రీ గాయత్రి దేవిగా పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ వాసవి అమ్మవారు భక్త జనావళికి దర్శనమిచ్చారు. వాసవి ధాములో శ్రీ గాయత్రి దేవి ఐదు ముఖాలతో అత్యంత సుందరంగా భక్తులకు దర్శనమివ్వగా, భక్తులు పోటీపడి అమ్మవారిని దర్శించుకొని తరించారు. ఆలయ ప్రధాన అర్చకులు మణికంఠ శర్మ వేద మంత్రోచ్చరణలు, భక్తుల జయజయధ్వానాల నడుమ అమ్మవారికి విశేష పూజలు చేశారు.